వీళ్ళంతెవరు? మా భూములు ఏం చేస్తున్నారు? హలో, ఎవరండి మీరు? ఇది మా భూమి. ఈరోజు పూజ ఉందండి ఇక్కడ. అర్థం అవట్లేదా మీకు? ఇది మా భూమి అండి. పూజారి గారు మీరండి చెప్పండి.
నిన్నటి వరకు ఇది మీ భూమి, ఇప్పుడు ఈ రుద్రాది.
ఏం మాట్లాడుతున్నారండి? మీరండి చెప్పండి సార్. ఊర్లో ఉన్న భూములన్నీ అమ్మేసి ఇక్కడ భూమి కొన్నామండి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. హాస్పిటల్ కట్టడం కోసం భూమి పూజ ఉంది ఈరోజు. మమ్మల్ని హాస్పిటల్ కట్టుకునివ్వండి.
ఒకసారి నాది అనుకుంటే అది ఆస్తి అయినా అమ్మాయి అయినా సరే అది నా సొంతం కావాల్సిందే. ఇది రుద్ర శాసనం.
చూడండి, మీరన్నంత మాత్రాన భూమి మీ సొంతం అయిపోతుందా?
ముహూర్త సమయం మించిపోతుంది. నేను డాక్టర్గా హాస్పిటల్ కట్టి పేద ప్రజలందరికీ ఫ్రీగా సేవ చేయాలని మా అమ్మ, నాన్న, మా అన్న కోరిక. దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్.
బాగా చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే హాస్పిటల్ కడదాం. దానిలో నువ్వే డాక్టర్వి. కానీ ఫ్రీగా కాదు, డబ్బులు తీసుకుని. ఈ పువ్వుల వాసన నాకు అస్సలు పడదు. తీసి పడేయ్, పడేయ్.
ఏం చేస్తున్నారా నువ్వు?
అన్నయ్య! ఏమండి? ప్లీజ్ వదిలేయండి. వదిన, వదిన, లే వదిన, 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 అన్నయ్య, వదిన, లే వదిన, వదిన ప్లీజ్, లే వదిన. అన్నయ్య, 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 అన్నయ్య,
నే కొడతావరా?
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య.
రారా రారా, నీ కొడతావరా?